అన్న, మేము ఎవరిని ఎల్లగొట్టమని అంటలేము. మా అవమానాలు, మా దోపిడీ, మా దాడిని మేమే దాన్ని ఖండిస్తున్నాం. మీరు మంచిగా ఉండండి. ప్రపంచంలో ప్రపంచ దేశాలలో వచ్చి కూడా ఇక్కడ బిజినెస్ చేస్తుంది, కానీ వీళ్ళలాగా హౌలగల్లలాగా ఆకు పని తినేలాగా చేయట్లేదు మా దగ్గర.
ఫైనల్ ఏం చెప్పదలుచుకున్నారు మరి?
మేము ఈ గుజరాతీ మార్వాడి దోపిడి దొంగలను తరిమి కొట్టేదాకా తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లా పోరాటి తెచ్చుకున్నామో మా తెలంగాణ మేము అట్లా కాపాడుకుంటాం. మా పిల్లల భవిష్యత్తు కూడా రాబోయే తరానికి అందించేటట్టు మేము ప్రయత్నం చేస్తాం.
అంటే అమ్మ, మార్వాడి వాళ్ళ హిందువుల మధ్యలో చీల్చికలు చేసే ప్రయత్నం చేస్తున్నారు అని అంటారు హిందువులు.
అమ్మ, ఓ తమ్ముడు, మేము కూడా హిందువులే. మా అవ్వ, మా అయ్య, మా తాతలు ముత్తాతలప్పుడు యాప చెట్టుకు, చింత చెట్టుకు, మామిడి చెట్టుకు బొట్టు పెట్టి మొక్కిన వాళ్ళమే. మేము ఇందులో పుట్టుకతోనే హిందుగా పుట్టాం. ఎవరితో మధ్యలో వచ్చి బోకరు తెచ్చి బోకరోడు వస్తే చెప్తే మేము ఇందులో కాలే. ఇంకో నేను బొట్టు పెట్టుకోలేదా, హిందూ కాదా? ఓ లతమ్మ, బోనయ్య, ఎల్లిగాడు, బోడిగాడు చెప్తారు మేము హిందువులమైనమా?